దీనికి మంగళవారం లీవ్ కావాలన్నావంట.
అది మా తాతగారు చనిపోతారంట సార్ మంగళవారం నాడు.
ఏం మాట్లాడుతున్నావురా?
చనిపోతారా చనిపోయారా?
చనిపోతారంట సార్.
ఇదేంట్రా అయితే?
మంగళవారం చనిపోతారా?
అవును సార్, చనిపోతారంట సార్.
చనిపోవడం ఏంటి భయ్, చంపేస్తారేంటి మీరు?
లేదు సార్, అలాగే అంటే డాక్టర్ మాకు చెప్పేశారు సార్, ముందుగా డేట్ ఇచ్చేసారు ఆ రోజుకి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
డాక్టర్ చెప్పడం అంటే ఎక్కడైనా డెలివరీ డేట్ చెప్తాడు కానీ చనిపోయిన డేట్ చెప్పడం ఫస్ట్ టైం నేను వినడం.
లేదు సార్, మా ఊరు ఫేమస్ డాక్టర్ సార్ తను.
ఏంటి చంపేయడం మన మనుషుల్ని?
సార్ డాక్టర్ని అలాగే ఇన్స్టాల్ చేయకండి సార్.
ఏం చేయకండి,
అదే సార్, ఇన్స్టాల్ చేయకండి సార్ ఆ డాక్టర్ని అలాగా అంటున్నాను.
ఇన్స్టాల్ కాదు ఇన్సల్ట్ చేయకండి.
ఓకే సార్, అదే సార్, అంటే మీకు అర్థమవుతుందని అంత క్లారిటీ చెప్పాను.
నాకు అర్థమవుద్దు, నువ్వు క్లారిటీ చెప్పావా?
అవును సార్.
ఇతను బాగున్నాయి. ఇతను నిజంగా ఎంబీబీఎస్ డాక్టర్ లేదా ఏం జ్యోతిషులు చెప్తుంటాడా?
సార్ కరెక్ట్గా చెప్పారు సార్. అతను పార్ట్ టైంలో జాతకాలు కూడా చెప్తారు సార్ అతను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇది ఫస్ట్ టైం లైఫ్ నాకు తెలిసి ప్రపంచంలో ఇంతవరకు ఎవ్వరు కూడా చనిపోతారు అని చెప్పి ముందు లీవ్ పెట్టలేదేమో. ఆ లక్కీ ఆఫీస్ మందే, ఆ లక్కీ పర్సన్ నేను. అబ్బబ్బబ్బా. మొత్తం పాడైపోయింది.
సార్ అతను చెప్పినవన్నీ జరిగాయి సార్, అందుకే నేను ముందుగా లీవ్ పెట్టుకున్నాను సార్.
దీనికి లీవ్ ఇస్తే నాలాంటి ఎదవ ఇంకోటి ఉండడు కదా సార్. ఓకేనా? ఇలాంటివన్నీ నేను నమ్మను, మీరు కూడా నమ్మద్దు. నిజంగా మీ తాతలు చనిపోతే నేను ఈ కారు ఇచ్చి పంపిస్తాను.